DVM Telugu ఛానల్కి స్వాగతం.
సీనియర్ పోరాట యోధునికి సన్మానం. గంగవరం మండలం కీలపట్ల గ్రామానికి చెందిన సీనియర్ దళిత పోరాట యోధుడు సి బోయకొండయ్యను జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలనా సంస్థ పలమనేరు పట్టణ కార్యాలయం నందు పాత కీలపట్ల కె మురళి అధ్యక్షతన ఆదివారం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆ సంస్థ జిల్లా నాయకులు డివి మునిరత్నం వేలాయుధం మాట్లాడుతూ, బోయకొండయ్య ఎన్నో సంవత్సరాల నుండి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల సమస్యల పరిష్కారానికి ఎన్నో ఉద్యమాలు చేపట్టారని కొనియాడారు. గ్రామీణ ప్రాంత ప్రజలను తన పాట ద్వారా, కవితల ద్వారా ఎంతో మందిని చైతన్యవంతం చేసి పోరాటాల వైపు ఆకర్షింపచేశారని గుర్తు చేశారు. నేటి నుండి నాటి వరకు బోయకొండయ్య నిస్వార్థముతో ప్రజల కొరకు పనిచేసి చరిత్ర సృష్టించారని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాలను దృష్టిలో పెట్టుకొని పట్టణ, గ్రామీణ, బడుగు, బలహీన, మైనార్టీ ప్రజలకు ఉపయోగపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్థసారథి, సుబ్రహ్మణ్యం, రవికుమార్, పాండురంగాచారి, సాంబశివ, సరస్వతి, శివన్న తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఆదర్శంగా తీసుకొని ఈరోజు ప్రజలకు ఉపయోగపడుతున్నాము, ఎనలేని కృషి చేస్తున్నాము. ఆయన ఆశయ సాధన కోసం మేము అందరం కూడా కంకణబద్ధులమై ముందడుగుతో నడుస్తున్నాము. ఏ పోరాటం చేయాలన్నా మేము ఆయన తలుచుకునే మేము పోరాటం చేస్తున్నాము. ఎందుకంటే ఆయన అనేకమైన పోరాటాలు, పోరాటంలోనే కాదు పాట రూపంలో కూడా తన కళను ప్రదర్శించి జనాన్ని మేలుకొల్పిన వ్యక్తి సి బోయకొండయ్య అని చెప్పేసి గంగవరం మండలము. ఆయన ఈ మధ్యలో అనారోగ్యం సరిలేక వెనుకున్నాడే కానీ ఉద్యమ నేత, మమ్మల్ని అందరినీ కూడా ఒక ఈ స్థాయికి తీసుకొచ్చిన మహా మేధావి, ఎంతోమందిని తయారు చేసిన వ్యక్తి. ఈరోజు వాళ్ళు కూడా తయారు చేసినారు, అయినా కూడా వాళ్ళు ఉద్యమాల్లోకి రాలేదు. కాబట్టి మేము ఆయన ఆశయ సాధన కోసము మేము ఈరోజు ఉద్యమం బాట పట్టాము. ఉద్యమం బాట పట్టి 10 మందికి ఉపయోగపడుతున్నాము, మేలుకొలుపుతున్నాము. ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ మేము ఎంటర్ అయ్యి వాళ్ళ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నాము. ఎన్నో